అబ్బబ్బబ్బబ్బా, ఈ మనుషులు పాడుగాను. నన్నైతే ముక్కలు ముక్కలు వేసి జార్లు వేసుకొని మిక్సీ వేసుకొని జ్యూస్ వేసుకొని గుట్ట గుట్ట తాగుతురు. ఈ కష్టం అయితే ఎవ్వరికి రావద్దు.
అబ్బబ్బబ్బా, ఈ మనుషులైతే నన్ను పిసికి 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 నా గుజ్జు తీసి జుర్రుకుంటున్నారు. ఈ కష్టం అయితే ఎవ్వరికి రావద్దబ్బా, ఎవ్వరికి రావద్దు.
అబ్బబ్బబ్బా, ఈ మనుషులు పాడుగాను. నన్నైతే బట్టలు ఇప్పేస్తే సిగ్గైతుంది. నన్ను బట్టలు ఇప్పలేసి గుడుక్కున తినేసురు. ఈ కష్టం ఎవరికి రావద్దు బాబోయ్.
అబ్బబ్బబ్బబ్బా, ఈ మనుషులు పాడుగాను. నన్నైతే బట్టలు ఇప్పి కాల్ ఒలుచుకొని కాల్చుకొని ఉప్పు కారం వేసుకొని నూనె పెట్ నిమ్మకాయ పెట్టుకొని తింటుర్రు. ఈ కష్టం అయితే ఎవరికి రావద్దు బాబాయ్.
మా కష్టాలు ఎవరు తీర్చుకోవాలి మామ?
మా కష్టాలు ఎవరు తీర్చుకోవాలి?
మీ కష్టాలు మీరే తీర్చుకోవాలి, మా కష్టాలు మేమే తీసుకుంటాం. ఎవరి కష్టాలు వాళ్ళే తీర్చుకోవాలి.
ఎవరో వస్తారని, ఏదో చేస్తారని, నీ కష్టాలు తీరుస్తారని ఎదురు చూస్తూ కూర్చోకు. నీ సమస్యలను నువ్వే పరిష్కరించుకో. నీ కష్టాలను నీవే తీర్చుకో.